జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం నర్మదా నది పుష్కర మహిమ గురించి తెలుసుకుందాము. గురుడు వృషభ రాశిలో ప్రవేశించగానే నర్మదా నది పుష్కరము వస్తుంది. ఈ నెల ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఈ పుష్కరాలు జరుగుతాయి. ఈ నర్మదా నదీదేవి సూర్యభగవానుడి కుమార్తె. మానవుడు తన జీవితంలో తెలిసి తెలియక ఎన్నో పాపాలను చేస్తాడు. ఆ పాపాలు కరిగిపోవాలంటే పుష్కర స్నానంలో పుష్కర సమయంలో పుష్కర స్నానము చేయాలి. ఈ విషయం భారతంలో వ్యాసుల వారు సెలవిచ్చారు. ఈ పుష్కర స్నానంలో చేసే చిన్నపాటి దానాలు కూడా ఎంతో ఫలితాన్ని మనకి కలుగజేస్తాయి. పితృదేవతలకు ఈ పుష్కర స్నానంలో పిండ ప్రదానాలు చేస్తే వారికి సద్గతులు కలుగుతాయి. మానవులే కాదండి, దేవతలు కూడా ఈ పుష్కర సమయంలో భూమి మీదకు వచ్చి పుష్కర స్నానాన్ని ఆచరిస్తారు. మనం కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఈ పుష్కర స్నానానికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాము. జై శ్రీమన్నారాయణ.